హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ హాలిడేస్కి మేము మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట, వైజాగ్. మార్నింగ్ లేచి చూడగానే వాతావరణం అంతా చాలా చాలా కూల్గా ఉంది. చుట్టూ అంతా కొండలు ఉన్నాయి, చాలా చల్లగా ఉంది వాతావరణం. అండ్ క్లౌడ్స్ కూడా చాలా దగ్గరగా కనిపిస్తూ ఉన్నాయి. యాక్చువల్గా నేను 13th floor నుండి రికార్డ్ చేస్తున్నాను అనమాట. సో వైజాగ్లో ఈ ప్లేస్ ఎవరికైనా ఐడియా ఉంటే కనుక కామెంట్ చేసేయండి. ఇంట్లో ఏం చేస్తున్నారో చూద్దాం వెళ్ళి. ఇక్కడ మా చెల్లి అయితే ఇక్కడ గారెలు వేస్తూ ఉంది. తను చూసారా ఎట్లాగా సింగిల్ హ్యాండ్ తోటి చాలా ప్రొఫెషనల్గా గారెలు వేస్తుంది, సింగిల్ హ్యాండ్ గణేష్ లాగా. నేను ఇలా ట్రై చేస్తాను కానీ నాకు అట్లా రాదు ఎప్పుడు కూడా. సో నేను అందరు చేసేటట్టు ఇంకా ఒక పాలిథీన్ కవర్ కానీ ఒక మిల్క్ కవర్ కానీ తీసుకొని కట్ చేసి దాని బ్యాక్ సైడ్ ఆయిల్ పూసేసి వేస్తూ ఉంటాను. బట్ తనైతే సింగిల్ హ్యాండ్తోనే చాలా చాలా బాగా వేస్తుంది. ఇంకా పక్కన చూస్తే మా తమ్ముడు వైఫ్ సోని, మా మరదలు, తను చపాతీ కాలుస్తూ ఉందన్నమాట. సో ఇంకా ఈ గిన్నెలో చూస్తే ఇక్కడ అట్టుపిండి ఉంది. అంటే ఈరోజు మా breakfast దోశలు, గారెలు, ఇంకా చపాతీ అన్నమాట. సో ఈ దోశలు, గారెలు, చపాతీ ఇంకా అయ్యేలోపు అనమాట మన పిల్ల బ్యాచ్ అంతా కూడా బ్రష్ చేసుకొని రెడీ అయిపోతూ ఉంటారు. వీటిలోకి మనం తినడానికి ఆల్రెడీ చట్నీ చేసేసారు, పల్లి చట్నీ చేసేసారు. ఇంకా చూస్తే ఇక్కడ చికెన్ కర్రీ కూడా ఉంది. ఈ చికెన్ కర్రీ 2 టైప్స్ ఉన్నాయి అనమాట. ఒకటి గ్రేవీ కర్రీ, ఇంకోటేమో మామూలు కర్రీ. సో ఇవి నిన్నటి కర్రీస్ అనమాట. రాత్రి ఫ్రిడ్జ్లో పెట్టాము. యాక్చువల్గా ఫ్రిడ్జ్లో పెట్టినవి డైరెక్ట్గా వేడి చేయకూడదు, కానీ వాటి కూలింగ్ తగ్గిన తర్వాత వేడి చేసుకోవచ్చు. ఇక్కడ మా చెల్లి చపాతీలు చేస్తుంది. ఇక్కడ చూస్తేనేమో ఇంకా అట్టు రెడీ చేస్తుందన్నమాట. చూసారు, అట్టు కూడా చాలా చాలా బాగా వస్తుంది. అది చాలా రౌండ్గా టాటాయిస్ లాగా లేకపోతే ఇదొక ప్లానెట్ లాగా ఉంది. సో యాక్చువల్గా నేను దోశలు వేస్తాను, చపాతీలు చేస్తాను, కానీ మా చెల్లి అయితే చాలా బాగా చేస్తుంది ఇంకా. సో ఇది అట్టు అది బాయిల్ అవుతున్నప్పుడే చాలా మంచి స్మెల్ వస్తుంది ఇక్కడ, చాలా బాగుంది. నేనైతే తినడానికి చాలా ఈగర్గా ఉన్నాను. చూసారు కదా, ఇది మా breakfast ఈరోజు అట్టు, గారెలు, చపాతీ. మరి మీ breakfast అంటే చెప్పేసేయండి, కామెంట్ చేయండి. బాయ్.